హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు. మరి ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా, బాగున్నాను తల్లి.
ఎలా ఉన్నారు సార్? సార్, ఇప్పుడు చూసుకుంటే ఈ జనరేషన్లో ఏంటి అంటే ఎక్కువ divorce కేసెస్ చూస్తున్నాం. ఎందుకంటే మ్యారేజ్ అయిన 2 ఇయర్స్కి divorce తీసుకునే వాళ్ళు ఉన్నారు, 1 ఇయర్కి కూడా divorce తీసుకునే వాళ్ళు ఉన్నారు, 1 మంత్ కూడా ఉన్నారు.
1 మంత్ కూడా ఉన్నారు.
మరి చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక వైఫ్, ఆ అమ్మాయి ఏదైతే ఉందో ఆ అమ్మాయికి divorce తీసుకోవడానికి యాక్సెప్టబుల్, కానీ అబ్బాయికి తీసుకోవడం ఇష్టం లేదు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో దాని సొల్యూషన్ ఏంటి?
ఇవాళ అంటే ఆల్మోస్ట్ ఎవ్రీ మ్యారేజ్ 100లో దగ్గర దగ్గర 70 మ్యారేజ్లు విడాకులకు వెళ్తున్నాయి.
అవును,
100లో 70. It's going to be increase. ఆ నెంబర్ కూడా రాను రాను ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి. మ్యారేజెస్ అనేవి ఎందుకు విడిపోతున్నారు దంపతులు అంటే మెనీ మెనీ రీజన్స్, ఒక రీజన్ లేదురా. ప్లస్ స్పెసిఫికల్గా చెప్పాలి అంటే ఈగోకి వెళ్ళటం main ego problem, main ego problem.
ego problem.
మేము ఎర్న్ చేస్తున్నాము, ఎవరికి వాళ్ళు we are independent, we are earning, మాకు సంపాదించే కెపాసిటీ ఉన్నప్పుడు why should we listen the other spouse?
కానీ మీరు అన్నట్టు విత్ ఇన్ 1 మంత్లోనే జరుగుతున్నాయి దానికి.
1 మంత్లోనే నేను ఇంకొక నాకు అసలు 1 మంత్ కాదు, ఒక కేసులో అయితే you don't believe that marriage అయిపోయిన మూడో రోజుకే వాళ్ళు విడాకులకు వచ్చారు.
అమ్మో.
3 డేస్కే, జస్ట్ 3 డేస్కే. ఏదో వాళ్ళ ఇంట్లో చిన్న గొడవ వల్ల వీళ్ళిద్దరూ పెద్ద చేసుకొని 3 రోజులు అప్పటికయ్యి ఖచ్చితంగా పెళ్ళి, మేము విడిపోవాలి, విడాకులు కావాలని వాళ్ళని కౌన్సిల్ చేసి సెట్ చేయడానికి 3 మంత్స్ టైం పట్టింది తెలుసా.
ఓకే. ఓ
3 months time it has taken. తర్వాత వాళ్ళు కలిసి ఉన్నారు కదా మంచిగా అనుకొని ఉంటున్న తరుణంలో, బట్ వాళ్ళు ఆల్మోస్ట్ మనం కౌన్సిల్ చేసి ఒక ఆల్మోస్ట్ 3 మంత్స్ తర్వాత వాళ్ళని సెట్ చేస్తే టుగెదర్ వాళ్ళు ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక 5-6 మంత్సే ఉన్నారు.
ఓ
5-6 మంత్సే వాళ్ళు కలిసి ఉన్నారు. తర్వాత మళ్ళీ వాళ్ళు divorce కి వచ్చేసారు. అంటే ఎందుకు చెప్తున్నానంటే అసలు వీళ్ళలో వీళ్ళు ఫ్యామిలీని ఒక అర్థం చేసుకోవడము, మన అదర్ స్పౌజ్ని అంటే మనకున్న భార్యని కానీ భర్తని కానీ అర్థం చేసుకొని మెలగడము, పెద్దవాళ్ళతో సఖ్యతగా మెలగాలి, కుటుంబాన్ని లీడ్ చేయాలి అనేది ఎక్కడా లేదు. సో what ఇప్పుడు ఇచ్చేస్తాం విడాకులు, so I can live my life independently, నేను ఇండిపెండెంట్గా లీడ్ చేయగలను, నేను నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళను అనే కాన్ఫిడెన్స్ లెవెల్ని సొంతగా డెవలప్ చేసుకోవడం, సొసైటీలో నేను ఫేస్ చేయగలుగుతాను అని చెప్పేసి చెప్పడం అనమాట. ఇది these are the main reasons. ఇవన్నీ divorce కి మెయిన్ రీజన్స్.
సార్, మీరు చాలా divorce కేసెస్ చూసుంటారు కదా, మెయిన్గా లవ్ మ్యారేజెస్లో జరుగుతుందా, అరేంజ్డ్ మ్యారేజెస్లో జరుగుతుందా?
ఇది కూడా మంచి ప్రశ్న. ఎందుకు లవ్ మ్యారేజెస్ అరేంజ్ మ్యారేజెస్? ఎక్కువ శాతం 2 మ్యారేజెస్ అని చెప్తాను, 2 అని చెప్తాను.
రెండు.
అంటే అరేంజ్డ్ అనేది అన్ని సందర్భాల్లో సక్సెస్ఫుల్ మ్యారేజెస్గా కూడా లేవు. అరేంజ్డ్లో ఎందుకు అంటే వాళ్ళకి ఇష్టం ఉంటుంది, ఉండకపోవచ్చు. ఒక అరేంజ్డ్ మ్యారేజ్లో నా దగ్గరికి వచ్చిన divorce కేసులో స్పెసిఫికల్లీ ఈ అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేసేసింది. ఈ అమ్మాయి ఒక అబ్బాయిని లవ్ చేస్తే అది ఇంట్లో తెలిసి వాళ్ళు వద్దు అని చెప్పేసి ఫోర్స్ఫుల్గా మ్యారేజ్ చేశారు. సో ఇప్పుడు ఇలా ఫోర్స్ఫుల్గా మ్యారేజ్ చేసిన టైంలో ఏమైంది, సో ఆ అమ్మాయి ఈ అబ్బాయితో కలవలేకపోతుంది, పెళ్ళైన అతనితో ఉండలేకపోతుంది, ఫ్రీగా తిరగలేకపోతుంది. సో దీంతో అత్తింటి వారి దగ్గర గొడవలు పెట్టేసుకొని ఇబ్బంది పెట్టేసి వాళ్ళని మళ్ళీ ఇబ్బందిగా గురిచేసి ఈ అబ్బాయితో నేను కలిసి ఉండలేనని చెప్పి మళ్ళీ పుట్టింటికి వచ్చేసింది.
ఓకే.
సో ఇప్పుడు ఇక్కడ ఇంట్లో వాళ్ళ వర్షన్ ఏంటి తెలుసా? మేము నీ మ్యారేజ్కి ఇంత ఖర్చు పెట్టాము, సో ఆల్మోస్ట్ మేము ఒక 60 lakhs 70 lakhs నీ మ్యారేజ్ కోసం ఇంత ఇంత ఖర్చు పెట్టాము, నీకు పెళ్లి చేసాము, నువ్వు ఇప్పుడు కాపురం చేయనంటే ఎలాగా?
ఖర్చు పెట్టాం. ఈ మనీ కోసం అన్నా సరే కాపురం చేయాలి.
కాపురం చేయాలి కదా. అలా అంటే ఇంట్లో వాళ్ళు సర్ది చెప్పడం కాదు, అమ్మ నీకు ఇష్టం లేదా ఇష్టం ఉందా అని కాదు. అంటే మ్యారేజెస్ కూడా హంగు ఆర్భాటాలకు వెళ్ళిన తర్వాత సో ఈ కేసెస్ ఎందుకు పెరుగుతున్నాయంటే మేము ఇంత ఇంత ఖర్చు పెట్టి చేసాం కదా, సో విడిపోయేటప్పుడు మగపిల్లాడి దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలి, అంత డబ్బులు డిమాండ్ చేయాలి.
డిమాండ్ చేయాలి.
ఇప్పుడు ఈ మగపిల్లాడికి కనుక కలిసి ఉండాలి అనేటువంటి ఇంటెన్షన్ ఉంది, నేను నిజంగా అమ్మాయితో కలిసి ఉండాలి కాపురం చేయాలి అంటే కనుక కోర్టు వారు ఖచ్చితంగా కౌన్సిలింగ్ పంపిస్తారమ్మా, కన్సిలేషన్ పంపిస్తారు.
పంపిస్తారు.
ఎప్పుడైనా సరే మనం కౌన్సిలింగ్కి సంబంధించి పిటిషన్ వేసుకోవచ్చు కోర్టులో, మాకు కలిసి ఉండాలని ఉంది నా భార్యతోటి, అది ఏవో చిన్న మనస్పర్ధలు వచ్చాయి, మా మనస్పర్ధలు సరిచేసి మమ్మల్ని ఒక రిఫర్డ్ కౌన్సిలర్ దగ్గర పంపండి, ఆ కౌన్సిలర్ ద్వారా మాట్లాడించండి, లేదా మీడియేషన్ చేయించండి మా ఇద్దరి మధ్యలో, ఎవరన్నా పెద్దవాళ్ళతో కలిసి కూర్చోబెట్టి మాట్లాడించండి, కోర్టులో ఉన్నటువంటి పెద్దలతో కానీ ఎవరితోనైనా మాట్లాడించండి అని చెప్పి వాళ్ళు మీడియేషన్కి అడిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకే.
సో అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా they can అమ్మా వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు, చక్కగా చేసుకోవచ్చు, కాపురాన్ని వాళ్ళు లీడ్ చేయొచ్చు, అలాంటివి మంచిగా వెళ్తాయి.
ఓకే. మరి ఎట్టి పరిస్థితుల్లో అయినా నేను divorce తీసుకోవడానికి రెడీగా లేను అని అబ్బాయి చెప్పినా, లేదు నేను నాకు కావాలి అనేటప్పుడు మరి అమ్మాయికి ఆ ఆస్తిలో కానీ లేదంటే ఆ శాలరీలో కానీ ఏమన్నా హక్కు ఉంటుందా?
అవును, ఫస్ట్ divorce కి వస్తున్నారు అంటే ముఖ్యమైన విషయం గమనించుకోవాల్సింది ఏ గ్రౌండ్స్ మీద divorce కి వస్తున్నారు.
ఓకే.
ఒకటనే గ్రౌండ్ కాదు, divorce కి రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. అంటే మెజారిటీ ఆఫ్ the divorce కేసెస్లో ముఖ్యమైన పాత్ర ఏంటి అంటే ఎక్కువ పిటిషన్స్ క్రుయల్టీ మీద ఉంటాయి.
ఓకే.
ఎక్కువ క్రుయల్టీ అంటే అబ్బాయిని అమ్మాయి కొట్టడమో, లేదా ఆడపిల్ల అబ్బాయితో సరిగ్గా ఉండట్లేదు, ఒక అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడుతుంది, మాతో ఎప్పుడు సరిగ్గా ఉండదు అమ్మాయి, ఇంట్లో అత్తమామలు లెక్క చేయదు, సో తను కనీసం ఇంటికి వస్తే కనీసం భోజనం పెట్టడం, అలాంటివి కూడా చిన్న చిన్నవి కూడా ఉంటాయి.
అవును.
అంటే కొన్ని సెంటిమెంట్లుగా తీసుకునే ఉంటాయి, కొన్ని లైట్గా తీసుకునే ఉంటాయి. సో ప్రతిదీ కొంత ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్లో ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ అవుతాయి. ఒక చిన్న కేసులో ఏంటంటే ఇద్దరు భార్యాభర్త ఇద్దరు ఎంప్లాయీస్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, బాగా వెరీ హార్డ్ వర్కింగ్. వాళ్ళు ఎప్పుడో మార్నింగ్ వెళ్తే నైట్ ఏ టైంకి వస్తారో తెలియదు. సో అత్తగారు మామగారు ఊరు నుంచి వచ్చారు. సో ఈ అమ్మాయికి అక్కడ వర్క్ కల్చర్ వల్ల బాగా టైర్డ్ అయిపోయి ఇంటికి వచ్చి కుక్ చేసేంత ఓపిక లేదు, ఓపిక లేదు ఆ అమ్మాయికి, నిజంగానే లేదు.
ఓపిక లేదు.
ఆ రోజు నా వచ్చి ఆ కౌన్సిలింగ్ నేనే చూస్తే నాకు షాక్ అయ్యాను, వండేంత ఓపిక లేదు. సో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు వచ్చేటప్పుడు something they went to hotel and they brought the parcel తీసుకొని ఇంటికి వచ్చారు భోజనం.
ఓకే.
సో ఈ అత్తగారు ఏమంటుందంటే, ఇంత తిరిగి తిరిగి వచ్చి బయట ఫుడ్ తింటారా, ఇంట్లో వండుకోవచ్చు కదా అంటే.
ఓ.
అక్కడ ఏమైంది, స్లో స్లోగా గొడవ మొదలైంది.
గొడవ స్టార్ట్ అయింది.
తిని కూడా కాంప్రమైజ్ కాలేదు, ఆవిడ కాంప్రమైజ్ కాలేదు. అండ్ నేను ఎందుకంటే నేను ఇంత తిరిగి వచ్చి ఇంత చేసి జాబ్ చేసి మళ్ళీ చేయలేను కదా, సింపుల్గా ఇవాళ తెచ్చేసుకుని తిన్నాం కదా అంటే అయిపోయింది.
అవును.
అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పెద్దవాళ్ళు మారాలి, పిల్లలు మారాలి, ఇద్దరు మారాలి.
మారాలి.
ఇప్పుడు ఆవిడే అత్తగారు ఊరు నుంచి వచ్చింది, ఒకవేళ ఇన్ కేసు ఇక్కడికే వచ్చింది అనుకుందాం, తను ఒక మాటగా ఏమ్మా కుదరకపోతే నాకు చెప్తే నేనే వండి పెడతాను కదా, చేసి పెడతాను కదా అని ఒక మాట అన్నా పర్లేదు కదా, అదొక మంచి మాట.
అదొక ఆప్షన్ ఉంది. అవును.
లేదు అంటే ఈ అత్తగారు చెప్పే విధానం కూడా ఒకటి, ఏమా కనీసం మీకు రోజువారీ కుదరకపోయినా, అంటే రోజు వచ్చి చేసుకోవడం కుదరకపోయినా వీకెండ్ అన్నా వండుకొని తినండిరా ఇంట్లో అని చెప్పి చెప్పచ్చు.
వండుకొని. అవును.
ఈ అమ్మాయి కూడా ఒకవేళ అత్తగారు చెప్పింది అనుకో, కన్విన్స్డ్గా చెప్పడం అలవాటు చేసుకోవాలి.
అవును.
అంటే ఫ్యామిలీ బాండింగ్ అనేది ఎప్పుడు ఉంటుందంటే, ఎప్పుడైతే మనం కన్విన్సింగ్గా ముందుకు తీసుకెళ్తూ ఉంటామో అప్పుడు ఫ్యామిలీ బాండింగ్ డెవలప్ అవుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎలా చెప్పొచ్చు తనకి, అత్తగారికి ఎలా చెప్పొచ్చు అంటే, అత్తగారు ఇవాళ రావడం కొంచెం ఇబ్బంది అయింది కదా, మరి తిరిగి తిరిగి వచ్చాను, ఇంకా చేసుకోలేను, అందుకని ఒక్కరోజుకి ఇలా చేసేద్దామండి అని చెప్పి కన్విన్స్గా చెప్పుకుంటే ఆప్షన్ ఉంటుంది.
అవును.
అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడో ఒక చోట ఎవరో ఒకళ్ళు ఒక అడ్జస్టబుల్ మెంటాలిటీకి రావాలి.
అవును.
అట్లని ఎప్పుడు అప్రెసివ్ కాదు, ఒక్కళ్ళనే బాగా మనం కమాండ్ చేస్తూ తోసేసి మెల్ చేస్తూ వాళ్ళే సర్దు మనగాలి, వాళ్ళే అడ్జస్ట్ అవ్వాలి అన్న రీతిలో ఉండకూడదు.
అడ్జస్ట్ అవ్వాలి.
అందరి మధ్య అడ్జస్టబిలిటీ, అందరూ సఖ్యతగా ఉంటే చక్కగా ఆ సంసారం కలకాలం నిలబడుతుంది, మంచి కుటుంబంగా నిలబడతారు. మెజారిటీ ఆఫ్ the reasons అదే నాన్న divorce వాళ్ళు రావడానికి కారణం అసలు ముఖ్యంగా ఆ అండర్స్టాండబిలిటీ లేకపోవడం, ఈగో ఫీలింగ్స్కి వెళ్ళటము, నేను పెద్ద అని చెప్పి కుటుంబం అనడం, నా మాటే నెగ్గాలని ఎవరికి వాళ్ళకి నేను ఎర్న్ చేస్తున్నాను, నేను ఇండిపెండెంట్, నేను సంపాదిస్తున్నాను అనుకోవడం.
లేకపోవడం, ఈగో. <laughs> నేను ఎర్న్ చేస్తున్నాను కాబట్టి. ఇండిపెండెంట్.
అంటే ఇవన్నీ మల్టిపుల్ రీజన్స్, ఒక్క కారణం నేను లేదు. చెప్తున్నాను కదా, ఇవాళ పెళ్ళైన 3-4 రోజులు కూడా విడాకులకు వస్తున్నారు, వారం రోజులు, నెల రోజులు.
ఓకే.
పెద్దవాళ్ళు ఎంత చెప్పినా కానీ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితిలో లేరు ఇవాళ, అంత దారుణంగా ఉంది పరిస్థితి.
ఓకే. ఇప్పుడు ఆ ప్రాపర్టీ షేరింగ్ అనేది డిపెండింగ్ ఆన్ the situation బట్టి ఉంటుందంటారు.
ఇది కూడా ఒక ముఖ్యం. ప్రాపర్టీ షేరింగ్ అనేది ఏంటంటే, హస్బెండ్ ప్రతి ప్రాపర్టీ భార్యకి రావాలని ఎక్కడా లేదు, ఖచ్చితంగా రావాలని కూడా లేదు. ఎందుకు చెప్తున్నానంటే భార్యకి ఉన్నటువంటి హక్కులు ఏంటంటే, నిజంగా క్రూయల్టీ జరిగిందా లేదా, ఆమె ఇప్పుడు వితౌట్ ఎనీ రీజన్ వెళ్ళిపోయింది అనుకోండి ఇంట్లోంచి, అందరూ ప్రాపర్ రీజన్తో ఏం వెళ్ళరు, చాలామంది ఒక ఈగో ఫీలింగ్తో వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు.
నిజంగా అంటే ఇప్పుడున్న కాలం ఏంటంటే, నిజంగా వెనకటి కాలం ఆ చట్టాలు చేసినప్పుడు 498 కానీ డొమెస్టిక్ వైలెన్స్ కానీ ఇవన్నీ ఆ చట్టాలు చేసిన టైం ఎలాంటిదంటే, ఆ పీరియడ్లో నిజంగా అత్తమామలు ఇంట్లో కోడళ్ళ పైన కిరోసిన్ పోసి చంపిన రోజులు ఉన్నాయి, ఆ కాలంలో ఉన్నాయి, అవి ఒప్పుకోవచ్చు.
అవును.
కానీ ఇవాళ అప్డేట్ అయింది, సొసైటీ కూడా మారింది, సమాజం మారింది. సో ఎడ్యుకేషన్ పరంగా చాలా లిటరసీ పెరిగింది, అందరూ మనం ముందుకు వెళ్ళే స్థితిలో వచ్చింది. అంటే ఇంకా ఆ వెనకటి కాలం లాసే ఇప్పుడు అప్లికేబుల్ అవుతాయి, వీళ్ళని ఎంతైనా హెరాస్ చేయొచ్చు, అత్తమామల మీద ఎన్ని కేసులైనా పెట్టచ్చు అనుకుంటే అవేమి కోర్టులో నిలబడవు. అలా ఎన్ని 498 కేసుల్లో మనం క్వాష్ పిటిషన్స్ వేసి అవి చెల్లవు, క్వాష్లను తెచ్చినవి కూడా మనం చాలా ఉన్నాయి అత్తమామల మీద పెట్టిన 498 కేసులు.
అవును.
అంటే హస్బెండ్ మీద ఓకే అండి, ఇప్పుడు ఈ అమ్మాయి అబ్బాయి ఇక్కడెక్కడో హైదరాబాద్లో ఉన్నారు, హస్బెండ్ అను అదే అత్తమామలందరూ విజయనగరమో లేకపోతే శ్రీకాకుళమో వైజాగో విజయవాడ సమ్వేర్ బెంగళూరు అసలు వీళ్ళకి సంబంధం లేదు, ఢిల్లీలోనో ముంబైలోనో బెంగళూరులోనో ఎక్కడో ఉన్నారు.
సమ్‌వేర్.
కానీ వీళ్ళ కాపురంతో సంబంధం లేకపోయినా వీళ్ళని కూడా అత్తమామల పేరు మీద కూడా కేసులు పెడతారు ఇక్కడికి వచ్చి.
ఓకే.
వాళ్ళ పేర్లు కూడా యాడ్ చేస్తారు. సో అలాంటి తరుణంలో అవి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో నిలబడవు.
నిలబడవు.
నిలబడవు. ఎందుకని? అసలు వీళ్ళంతా ఒక చోట లేరు. ఆ కాపురానికి సంబంధించి వీళ్ళకి కూడా సగం తెలియదు.
తెలీదు.
వీళ్ళ మీద కేసులు పెడతారు. ప్లస్ అడిషనల్ డౌరీ డిమాండ్ చేశారని ఒక చెత్త రీజన్ ఎక్కువ పెడతారు.
అవును, ఎక్కువ.
అసలు ఇవాళ డౌరీ డిమాండ్ కేసెస్ ఉండొచ్చు, కానీ వెరీ లెస్ పర్సంటేజ్ అండి.
అవును.
100లో 1%మే అని చెప్తాను నేనైతే. అడిగితే కనుక 100లో 1%మే. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళు చదువుకున్నారు, they got the knowledge, కొంచెం ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి అనొచ్చు. సో దీనివల్ల ముఖ్యంగా మనం చెప్పొచ్చు అనమాట, ఇవన్నీ మెజారిటీ రీజన్స్. సో వీళ్ళు కూడా ప్రొటెక్షన్ తీసుకోవచ్చు, అత్తమామలైనా సరే వాళ్ళు ఈ కేసెస్ నుంచి బయటపడవచ్చు, ఏ ఇబ్బంది ఉండదు.
ఓకే. ఏ ఇబ్బంది.
ఆస్తి కూడా ఆ అమ్మాయి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసింది అనుకోండి, మంత్లీ పిల్లలు ఉన్నారు, ఇన్ కేస్ పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నప్పుడు మంత్లీ మెయింటెనెన్స్ ఏమైనా క్లెయిమ్ చేశారంటే కొంత మెయింటెనెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.
పిల్లలుంటే వాళ్ళు ఇవ్వచ్చు.
ఇంకోటి కస్టడీ అడుగుతూ ఉంటాం ఇలాంటి సందర్భాల్లో. కస్టడీ ఆఫ్ the children ఎందుకు అడుగుతారంటే, అమ్మాయి ఏం చేస్తుందంటే కొన్ని సందర్భాల్లో ఇతనే అబ్బాయి తనే కరిగి నా దగ్గరకు వస్తాడని చెప్పి పిల్లల్ని కూడా తీసుకొని తనతో వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే. ఓకే. అవునవును.
అలాంటి సందర్భంలో 5 ఏళ్ళు దాటిన పిల్లల్ని కనుక తీసుకొని వెళ్తున్నప్పుడు పిల్లల కస్టడీ తండ్రి కూడా అడిగేటువంటి అవకాశం ఉంటుంది.
ఉంటుంది. ఓకే.
5 ఏళ్ళలో పిల్లలైతే ఆ పిల్లల్ని విజిట్ చేసే రైట్ తండ్రికి ఉంటుంది.
ఉంటుంది.
అమ్మాయి ఎప్పుడూ డిక్లైన్ చేయలేదన్నమాట. ఆ రైట్ తను ఎవరు తీసివేయడానికి ఉండదు. So మగవాళ్ళకు కూడా చాలా హక్కులు ఉన్నాయి, తెలుసుకుంటే వాళ్ళు చాలా ముందుకెళ్ళొచ్చు.
Okay. Okay. Yeah sir. Thank you so much sir.
Thank you.
Thank you.